ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో పూర్తి అడ్రస్తో ఎలా రావాలి ఏంటన్నది ఇందులో మెన్షన్ చేస్తానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా పల్లె ప్రయాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మనం ఎక్కడికొచ్చామో చూస్తున్నారు కదా, సరుగుడు అండి. సరుగుడు అంటే మనకు గుర్తొచ్చేది వాటర్ ఫాల్స్. ఇక్కడికి వచ్చారంటే చిన్నలు పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా ఉండొచ్చు. మనం ఆ వాటర్ ఫాల్స్కి వచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఊరు వచ్చాం. ఇక్కడ నుంచి ఇది ఊరండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఊరు. అయితే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. మనం అక్కడికి ఆ జలపాతానికి వెళ్ళాలి. అక్కడ నిజంగా అద్భుతమైన ఆ కొండలు, ఆ కొండల మధ్య వచ్చే వాటర్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఫాలో అవ్వండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈరోజు మన ప్రయాణం తుని నుంచి కోటనందూరు, కోటనందూరు నుంచి సరుగుడు. తుని నుంచి కోటనందూరు 16 కిలోమీటర్లు, కోటనందూరు నుంచి సరుగుడు 21 కిలోమీటర్లు. ఇదేనండి సరుగుడు ఊరు. ఈ ఊరిలో కొంతవరకు ఏదైనా తినేది కానీ తాగేది కానీ తీసుకోవచ్చు. ఇంకా ఫుడ్ ఐటెంకి వస్తే మన కోటనందూరులో కానీ తునిలో కానీ తీసుకోవాలి. ఇంకా లేదంటే మన ఇంటికాడనే తీసుకుంటే ఇంకా బెస్ట్. చూస్తున్నారండి, ఇదేనండి సరుగుడు వాటర్ ఫాల్స్కి ఎంట్రన్స్.
అదే ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇలా చూస్తారా, ఇలాగ వెళ్ళిపోతే పైన కొన్ని రూట్లు అయితే ఉన్నాయి. అయితే మనం అలా వెళ్ళకూడదు. ఇక్కడ వరకు ఇదే బోర్డు. మీకు ఇంకా మార్క్ కావాలంటే మాత్రం చూడండి, అది రోడ్డు అయితే ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాలి. ఈ కిందకి ఇక్కడ నుంచి నాకు తెలిసినంత వరకు ఒక పావు కిలోమీటర్ ఉంటుందండి. నడుచుకుని వెళ్తే బెస్ట్. అటు వెహికల్స్ వెళ్తాయి కానీ కొంచెం రిస్క్, వర్షం ఆ టైంలో అయితే వెళ్ళకూడదు. మామూలుగా అయితే వెళ్ళొచ్చు. రండి.
అనకాపల్లి జిల్లాకి అలాగే కాకినాడ జిల్లాకి మధ్యలో ఉంటుందండి.
చూస్తున్నారండి, అక్కడ ఒక చిన్న పాక ఉంది. నిజంగా ఆ కొండల చుట్టూ ఆ పాక, ఆ పాకలో కూర్చుని వేడి వేడిగా ఏమైనా తింటే ఉంటదే, అబ్బబ్బబ్బా భలే ఉంటదండి. చూసారా, ఎటు చూసినా సరే కొండలే. ఇలా దారిలో నడుచుకుంటూ వస్తుంటేనే ఆ పాక అనిపించింది. చూడగానే నాకు అదే ఫీలింగ్ అనిపించిందండి. అది మీతో కూడా చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. చూడండి ఎంత బాగుందో. చుట్టూరు పొలాలు, అటువైపు ఇటువైపు బ్యాక్ సైడ్, అటువైపు ఇటు నాలుగు పక్కల కూడా కొండలు, ఆ కొండల మధ్య చిన్న బుల్లి పాక. నిజంగా ఆ పాకలో కూర్చుని ఏమన్నా తింటే ఉంటుందండి, సూపర్ అండి. మీకు కూడా అలా అనిపిస్తుందా?
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో అలా ఫ్యామిలీతో గడిపితే ఆ ఆనందమే వేరండి. అలా నడుచుకుంటూ వెళ్ళే దారిలో అండి అలా చిన్న కాలువ ఉంటుందండి. ఆ కాలువ దాటిన వెంటనే ఆ సీతాకోకచిలుకలు ఎంత చక్కగా ఆడుకుంటాయండి. చూసి కొద్దీ చూడాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అలా నడుచుకుంటూ ఆ అందమైన ప్రకృతి వనంలోకి వెళ్తుంటే నిజంగా ఆ పువ్వులు పలకరింపులు కానీ, నిజంగా ఆ పక్కనే ఉన్న చెట్టు మనతో మాట్లాడుతున్నట్టు కానీ, చెట్టు పైనుంచి జారిపడే చినుకులు పులకరింపులు కానీ, ఆ పక్షులు కిలకిల అని అరుస్తూ ఆ అల్లరి కానీ భలే ఉంటుందండి. ఇక్కడ మనం పై కొండ ఎక్కే కొద్దీ కూడా ఎటువంటి రోడ్డు సౌకర్యం కానీ, నడక మార్గం కానీ చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే సంతోషంగానే ఉంటుంది. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు.
ఏమండి చూస్తున్నారా? ఇక్కడ ఎప్పుడైనా ఫ్యామిలీతో లేకపోతే ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే స్కూల్లో జరిగే ఏదైనా ఫంక్షన్లు గెట్ టుగెదరు, లేకపోతే ఏదైనా అకేషన్స్ ఏమైనా ఉంటే సరే సరదాగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. వర్షం వచ్చినా ఏ వచ్చినా ఇబ్బంది ఉండదు. ఇక్కడ చక్కగా వంటలు చేసుకుని చూసారా, పొయ్యిలు కూడా ఇక్కడ ఉన్నాయి. మన ఇక్కడ చాలా చక్కగా అండి, ఇంత ప్రకృతి వనంలో చక్కగా షెడ్ అయితే వేసారు. ఈ షెడ్లో శుభ్రంగా వంటలు చేసుకుని రిలాక్స్ కూడా అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఎప్పుడైనా సరే మీరు ఒకవేళ మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ ఒకవేళ వద్దా అనుకుంటే మాత్రం వచ్చి ఇక్కడ చక్కగా హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ అంత బాగుంది. చూసారండి ఇక్కడ కోతులు, ఎటు చూసినా కోతులే. అయితే అలా మనం పైకి వెళ్తున్నామండి కొండపైకి. చూసారా, రోడ్డు అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. ఆల్రెడీ వర్షం పడి ఉంటుంది, మొత్తం రోడ్డు అంతా డ్యామేజ్ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో పూర్తి అడ్రస్తో ఎలా రావాలి ఏంటన్నది ఇందులో మెన్షన్ చేస్తానండి. అయితే ఈ లోపల మాత్రం సింగిల్గా రావద్దండి, ఎందుకంటే చాలా భయంకరంగానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది, ఎటు చూసినా సరే కొండలండి. అయితే మనం చాలా కష్టపడి చాలా దూరం ప్రయాణం చేసి మనం సరుగుడు వచ్చామండి. ఈ సరుగుడు ఎక్కడ ఉందా అనుకుంటున్నారు? విశాఖ జిల్లా. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయిందండి. అనకాపల్లి జిల్లాలో నాతవరం మండలం సరుగుడు అనే ఒక విలేజ్ లో ఉందండి ఇది. ఇది సరుగుడు నుంచి మళ్ళీ ఒక 1 km దూరంలో వాటర్ జలపాతం ఉంది. మనం అక్కడికి వచ్చాం. మీరు ఖచ్చితంగా చూడాలండి, అస్సలు మిస్ అవ్వకండి. చూసారండి, ముళ్ళు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి. ఈ పువ్వులు మాత్రం అమ్మాయి
సరుగుడు అనే ప్రాంతం ఇటు కాకినాడ జిల్లాకి అటు అనకాపల్లి జిల్లాకి మధ్యలో ఉంటుందండి.
రండి రండి రండి.
తుని నుంచి సరుగుడు 36 కిలోమీటర్లండి. అలాగే నర్సీపట్నం నుంచి సరుగుడు 37 కిలోమీటర్లండి.
ఇక్కడ చూస్తున్నారా సరుగుడు, ఆ పక్కనే వినాయకుడు ఉన్నాడు. అంటే ఇది ఎంట్రన్స్, ఇది అక్కడి నుంచి ఎంట్రన్స్ అంటే అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఒక పావు కిలోమీటర్ నడిచి వస్తే ఇక్కడ ఎంట్రన్స్ లో వినాయకుడు, పక్కనే సరుగుడు అని పేరు ఉందండి. చాలా చాలా బాగుంది. పైన చూస్తున్నారా కొండలు కూడానే, చాలా అంటే చాలా భయంకరంగా ఉంది.
ఇక్కడికి చిన్నలు పెద్దలు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ రావడం వల్ల ఆ రాళ్ళు పూర్తిగా తడిచి నాచు పట్టి జారే అవకాశం ఉంది.
వినాయకుడు, I love Sarugudu.
మీరు ఈ ప్లేస్కి ఎప్పుడు వచ్చినా సరే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ మాత్రమే రండి, ఒంటరిగా రావద్దు.
మీరు ఎప్పుడైనా సరే కొత్తగా వస్తే కనుక ఇది చూసుకోండి, ఇక్కడ జాగ్రత్తదే, చాలా అంటే చాలా చాలా జాగ్రత్తగా రావాలి, నెమ్మదిగా రండి రా.
మనం అలా కొండ ఎక్కుతున్నప్పుడు అండి ఒక పక్కన కొండ ఉంటుందండి. ఆ కొండ మీరు గమనించినట్లయితే ఒక కొండే ఇలా చీల్చినట్టు ఉండి ఆ లోపల బాగా సొందు ఉంటుందండి. ఆ సొందులో చాలా చివరన ఒక అమ్మవారు గుడి ఉంటుంది. నిజంగా మనం ఒంటరిగా వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుందండి. నిజంగా ఇంతకంటే గొప్ప మనం ఇంకొక విషయం చెప్పలేము. ఎందుకంటే ఆ చూసారా ఒకే కొండ అండి. ఆ కొండ రెండు ముక్కలుగా చీల్చినట్టుండి ఒక చివరికి బాట ఉంటుంది. ఆ బాట దగ్గరే అమ్మవారి గుడి ఉంటుంది. చాలామందికి తెలియదండి అక్కడ అమ్మవారి గుడి ఉన్నట్టు కూడా. పాత వాళ్ళకైతే తెలుస్తుందేమో కానీ కొత్త వాళ్ళకైతే తెలీదు. వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి అని ఒక ఆనందంలో ఉండి వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ అమ్మవారు ఉన్నారు దర్శించుకోవాలని చాలా తక్కువ మంది తెలుసు. ఇక్కడ మరొక మహత్య విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా వచ్చి ఎంజాయ్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ ఎటువంటి కూడా చరిత్రలో కూడా ఎటువంటి అపకారం జరగలేదు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు రక్షిస్తారని ఒక బలమైన నమ్మకం అయితే ఉందండి. ఇక్కడికి చాలామంది రోజుకి వందల్లో వస్తారండి. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరికి ఏమీ అవ్వలేదంటే అది ఈ అమ్మవారి మహత్యం అని చెప్పాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని కొండెక్కితే మంచిదండి. ఎందుకంటే మనం వచ్చిన ఏరియా చాలా రిస్క్తో కూడిన ఏరియా. అందువల్ల ఇక్కడ అమ్మవారు చాలా చరిత్ర కలిగిన అమ్మవారిని దర్శించుకుని అప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్తే the best అని నా ఉద్దేశం.
ఏం చూస్తున్నారండి, ఇక్కడ చాలా చక్కగా పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ దర్శనం ఇస్తారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ గొట్టు కూడా భలే కట్టారండి. ఆ పైనుంచి కొండ, అదొక స్టెప్, ఇదొక స్టెప్, మూడో స్టెప్ మీద మామ ఇలాగ భలే కట్టారు, బాగుంది. చూస్తున్నారండి, ఇది లేడీస్ పర్పస్ మీద ఇది గది కట్టించారు. నిజంగా అయితే ఒకటండి, కొండ కింద నుంచి పైకి ఇటుకు ఇటుకు తీసుకొచ్చి ఇలా కట్టడం అంటే అంత మాటలైతే కాదు. అది నిజంగా ఆ విషయంలో చాలా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి ఫ్యామిలీతో వస్తారు, లేడీస్ వస్తారు, బాయ్స్ వస్తారు, అందరూ వస్తారు. బాయ్స్ అంటే ఓకే, కానీ లేడీస్ కొంచెం ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ కోసం ఇది కట్టించడం జరిగింది. అయితే ఒకప్పుడు మేము గతంలో చాలా సార్లు వచ్చామండి, కానీ ఎప్పుడు కూడా ఇది అస్సలు అంటే అసలు మెయింటెనెన్స్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు కూడా ఇక్కడ నీరైతే వర్షం వచ్చినా రాకపోయినా ఎప్పుడు నీరు ఎలా వస్తూ ఉంటుందండి. అమ్మ జారిపోతుంది.
ఇది మీరు చూస్తున్నారండి కొండపైకి మార్గం అండి ఇది. అయితే చాలా మంది కొంతమంది కుర్రవాళ్ళు పైకి ఎక్కుతున్నారు, రిస్క్ చేస్తున్నారండి. పైన అలా అడ్డంగా ఆ కంచి పెట్టడం జరిగింది. అయితే పైకి వెళ్ళకపోవడం మంచిదండి, ఎందుకంటే అసలు రాళ్ళు కానీ ఒకవేళ ఏమైనా పై నుంచి కింద జారిపడ్డాం అనుకో ఎందుకు. అయితే మాత్రం ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడం మాత్రం సూపర్ ప్లేస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా అంటే చాలా ఇష్టమైన దేవుడు, నా ఫేవరెట్ గాడ్ శివుడు. శివ సరా బ్యాక్ సైడ్ వాటర్ ఫాల్స్ కానీ శివలింగం కానీ రెండు ఒకేసారి చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందండి. Thank you, thank you Shivayya. ఎందుకంటే చుట్టూ చెట్లు కొండలు చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇక్కడ చాలా అద్భుతమైన రకరకాల పూలు ఉంటాయండి. ఆ పువ్వు పేరు ఏంటో మీరు చెప్పగలరా?
ఇది అంటే ఈ ప్లేస్ రావచ్చు కానండి, వర్షం టైంలో పడినప్పుడు మాత్రం అసలు రావద్దు. ఎందుకంటే మాత్రం వాటర్ ఎక్కువగా వస్తుంది. తర్వాత ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటర్కి జారిపోతుంటాయండి, అది రిస్క్. మీరు ఆ టైంలో కాకపోయినా అయితే ఇక్కడ విశేషత ఏంటంటే ఇక్కడ వర్షం వచ్చినా రాకపోయినా 365 రోజులు కూడా నీరు పడుతూనే ఉంటుందండి. కానీ ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఎవరికి తెలియదు. కానీ ఎంత ఎండకాసినా సరే అక్కడ చల్లగా ఉంటుంది. ఏంటి బాబాయ్
ఏమన్నా చేయించుంటే పడే ఇక్కడ ఉంటాను నేను.
ఏం చేస్తారా?
ఇక్కడ అన్ని శుభ్రం చేస్తాను. ఆవిడ అక్కడ మీద శుభ్రం కడిగేస్తాను. ఆడళ్ళు బట్టలు మార్చుకోవడం మీద ఇక్కడ వంటలు గట్రా వండుకోవడానికి అవి నీట్గా చేసింది.
ఆహా, అక్కడ అయితే ఇప్పుడు వరకు ఇంత ముందు గతంలో అసలు వచ్చాం, అసలు ఆ షెడ్ బాగాలేదు.
ఇప్పుడు చూడండి వెళ్ళి.
ఇప్పుడు చాలా బాగుంది.
మరేంటి ఇప్పుడు తయారు చేస్తున్నాను చెరువుడే.
మీ ఏ ఊరు మీది? ఆహా, అంటే మీ జీతం ఇస్తున్నారా లేకపోతే మామూలుగా అలాగా?
మామూలుగా వాళ్ళకి కలిగింది వాళ్ళు ఇస్తారు అన్నమాట.
ఆహా
జీతం ఇస్తాను అంటున్నారు, ఆడ ఎప్పుడో ఇస్తారు పారేస్తారు.
ఆహా, ఏం పేరు బాబా మీ పేరు?
వీరేశం.
ఎర్రస్వామి అండి. ఆహా, బాగుంది బాబు. అయితేనే ఇప్పుడు పైనుంచి వస్తున్నారా?
పైనుంచి వస్తున్నాం.
వాటర్ తాగండి, వాటర్ తాగండి.
అలాగే.
ఇటు పెట్టుకోండి, పెట్టుకోండి.
అలాగే జాగ్రత్త అలాగే.
జాగ్రత్త. అయితే చాలా బాగుంది బాబు. అయితేనే ఆ షెడ్ కానీ ఆ పైన కానీ చాలా అంటే చాలా బాగుంది. సరే ఉండండి అయితేనే.
అలాగే అలాగే.
ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియో తరపున ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే ఈ బాబాయ్తో నేను ఒక అరగంట సేపు మాట్లాడడం జరిగింది. ఎంత మంచి మనిషి అంటే అంత మంచి మనిషి అండి. చేసిన కష్టాన్ని కూడా ఫలితం ఎలా తీసుకోవాలో కూడా నిజంగా ఈ బాబాయ్కి తెలీదు. మిమ్మల్ని కోరడం ఏంటంటే, మీరు సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళిన ప్రతిసారి కూడా కనీసం అట్లీస్ట్ ఒక రూపాయి అయినా సరే ఇతనికి హెల్ప్ చేయండి. నేను సరుగుడు వాటర్ ఫాల్స్కి చాలాసార్లు వెళ్ళాను. కింద షెడ్ కానీ పైన షెడ్ కానీ అస్సలు క్లీన్ ఉండేది కదండి. ఇప్పుడు చూస్తే అద్దంలా మెరిసిపోతుందండి.
అయితే మనం ఇదంతా మీరంతా చూశారు, కానీ ఈ ఊరు ఎలా రావాలన్నదే మీకు చెప్తాను. ఇది రెండు జిల్లాల నుంచి రావచ్చండి. ఒకటి తూర్పుగోదావరి జిల్లా, రెండు విశాఖ జిల్లా. విశాఖ జిల్లా అన్నది ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయింది. తూర్పుగోదావరి జిల్లా అన్నది కాకినాడ జిల్లా అయింది. కాకినాడ జిల్లా అయితే తుని ఉంటుందండి. తుని నుంచి కోటనందూరు అని ఊరు రావాలి. కోటనందూరు నుంచి అక్కడి నుంచి అక్కడ దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కాడి నుంచి రైట్ సైడ్ తిరిగితే అల్లుపూర్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారండి. అల్లుపూర్ రోడ్ వచ్చి అల్లుపూర్ రోడ్ నుంచి చిన్నపేట, పెద్దపేట, వెదురుపల్లి, మళ్ళీ వెదురుపల్లిలో మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిరిగితే గుమ్మడికొండ అని జంక్షన్ ఉంటుందండి ఊరు. అక్కడి నుంచి ఒకటే రూటు సరుగుడు అంటే ఎవరైనా చెప్తారు, అక్కడి నుంచి సరుగుడు రావచ్చండి. అదే మనం అనకాపల్లి జిల్లా అనుకోండి, నర్సీపట్నం నుంచి ఎర్రవరం జంక్షన్ అండి. ఎర్రవరం జంక్షన్ అన్నా పర్లేదు, లేదా తాండవ జంక్షన్ అన్నా పర్లేదు. అక్కడికి వచ్చి అక్కడి నుంచి నాతవరం రావాలి. నాతవరం నుంచి గుమ్మడికొండ రావాలి. గుమ్మడికొండ నుంచి సరుగుడు అంటే ఎవరైనా చెప్తారండి. ఇలా రావచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేయండి. అయితే తప్పకుండా మాత్రం హాలిడేస్ మాత్రం ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో మాత్రం ఇక్కడికి వచ్చేయండి, సరేనా? Please subscribe.